హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇక్కడ ఫంక్షన్ ఎంజాయ్మెంట్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా బ్యాక్ టు రొటీన్ అనమాట. మిగిలిన వస్తువులన్నీ కూడా సర్దేస్తున్నాము అమ్మ వాళ్ళ ఇల్లు ఖాళీ చేయడానికి. మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకున్నాం అనమాట, అందుకే సగం సగం పని అయ్యింది. చెప్పాను కదా ఫంక్షన్స్కి వెళ్ళామని చెప్పి, ఇంకా ఆ ఎంజాయ్మెంట్లో కొంచెం గ్యాప్ అనేది తీసుకున్నాము. అయితే ఇంకా 3 డేస్లో మేము ఇక్కడ నుంచి హౌస్ అనేది షిఫ్ట్ చేసేస్తున్నాం మొత్తం కూడా. అందుకే ఇంకా మిగతా ప్యాకింగ్ కూడా మేము స్టార్ట్ చేసేసామన్నమాట. చూసారా ఇల్లంతా కూడా ఎంత బీభత్సంగా ఉందో. అయితే నేను ఈ వర్క్ అనేది మధ్యాహ్నమే స్టార్ట్ చేశాను. కాకపోతే నాకు వీడియో తీసుకోవాలన్న ఆలోచన రాలేదు, మర్చిపోయాను అనమాట. అందుకని ఈ షెల్ఫ్స్ అవన్నీ కూడా ఖాళీ చేసేసాను. ఈలోపు బీరువాలో ఉన్న బట్టలు అవన్నీ కూడా తీసి ప్యాక్ చేసి పెట్టేశాము. ఇలా అట్ట డబ్బాలలో పెట్టేసి టేప్ వేసి పెట్టేశాము. అప్పుడు నీట్గా ఉంటుంది కదా చూసినా కూడా అని చెప్పి ఇంకా ఇట్లా అయితే పెట్టేశాము. ఈ బట్టలన్నీ కూడా ఏంటంటే మడతలు అన్నీ పోయాయి, అందుకనే మళ్ళీ నీట్గా ఫోల్డింగ్ చేసి పెడుతున్నాను. మిగిలినవి ఏమన్నా అనవసరమైనవి కూడా చెక్ చేస్తున్నాను అనమాట ఈలోపు. సో మా మమ్మీని అడిగాను అనమాట కొంచెం వీడియో తీయమని చెప్పి, అందుకనే అమ్మ వచ్చి వీడియో తీస్తుంది. అయితే మా మమ్మీకి షుగర్ ఉంది అండి, అందుకని చెప్పి అమ్మ ఎక్కువ పని చేయలేదన్నమాట. అయినా చేయలేదు అని చెప్పడానికైతే ఉండదు, ఆమెకు ఉండే పనులు ఆమెకు ఉంటూనే ఉంటాయి. అయితే నేనేమన్నానంటే ఇల్లు సర్దే పని అదంతా నేను చూసుకుంటాను, నువ్వు జస్ట్ నాకు మంచిగా ఏమన్నా కుక్ చేసి పెట్టమని చెప్పి అడిగాను అనమాట. అందుకనే ఇంకా కుకింగ్ చేసే పని అంతా అమ్మ చూసుకుంటుంది, మిగిలినది సర్దడం అదంతా నేను అన్నయ్య చూసుకుంటున్నాం అనమాట ఈ పని. అయితే కొంచెము ఎలాగైనా వీళ్ళకి మగపిల్లలకి ఏంటంటే ఇవన్నీ డబ్బాలన్నీ కూడా షిఫ్ట్ చేసేటప్పుడు ఆటోలోకి దాంట్లోకి ఎక్కించేది ఉంటుంది కదా డీసీఎంలోకి, మనకి ట్రాలీ ఆటో సరిపోదు ఈ సామాన్ అన్నిటికీ, కాబట్టి పెద్దది దాన్ని ఏమంటారో నాకు తెలియదు, డీసీఎం లాంటిది పెద్దది మాట్లాడుతున్నారు అనమాట. అందుకని చెప్పి ఇంకా వాళ్ళకి అప్పుడు బరువులు మోసే పని ఉంటుంది కాబట్టి వీలైనంత మటుకు మేము సర్దాల్సినవన్నీ కూడా సర్దేస్తూ ఉన్నాము ఇలా. అయితే ఇంకా నేను బాగా కష్టపడిపోతున్నాను సర్దుతున్నానని చెప్పి అమ్మ నా కోసం ఇక్కడ వేడివేడిగా టీ అయితే తీసుకొచ్చి ఇస్తుంది. మీకు ఆల్రెడీ తెలుసు కదా నాకు ఈవినింగ్ పూట టీ తాగే అలవాటు ఉంది, కంపల్సరీ టీ తాగుతానని చెప్పి. అందుకే ఇంకా అమ్మ నా కోసం ఇక్కడ టీ పెట్టేసింది. అయితే మా అన్నయ్య హెల్ప్ చేద్దామని వచ్చి నాకు ఇంకా మా పెళ్ళి ఆల్బమ్ ఉంటే అది చూస్తూ కూర్చున్నాడు. అందులో వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్ అందరూ కూడా ఫోటో దిగి ఉన్నారనమాట. అవన్నీ కూడా కొంచెం ఫొటోస్ తీసుకుంటున్నాడు. ఇప్పుడున్న ప్లేస్లో మా చిన్నప్పటి నుంచి మేము ఉన్నాము ఇక్కడ, అమ్మ వాళ్ళు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ.
అయితే అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడే ఉంటున్నారు. ఇప్పుడు వాళ్ళ నుంచి కొంచెం దూరంగా వెళ్ళాల్సి వస్తుందని చెప్పి ఒకరినొకరు బాగా మిస్ అవుతున్నారు అనమాట. అందుకే ఇక్కడ ఫోటోలు గిటోలు అవన్నీ తీసుకోవడము, వాళ్ళు ఎక్కువగా కలవడం అలాంటివి చేస్తూ ఉన్నారు. సో చెత్త అంతా కూడా ఇంత అయిపోయింది, బాగా వేస్ట్ అన్నీ చాలా ఎక్కువ అయిపోయాయి. అవన్నీ కూడా నేను తీసి ఇంకా సర్దడం అయిపోయింది కాబట్టి బట్టల వరకు తుడిచేస్తున్నాను రూమ్ అంతా. ఇవాళ అయితే ఓన్లీ బట్టల సెక్షన్ మటుకు అయిందండి. ఇంకా మిగిలినవి అయితే ఇంకా చేయాల్సి ఉంది. అంటే అటక మీద ఏవైతే మనం సామాన్ పెడతామో అవన్నీ దింపుకునేది ఉందన్నమాట. అవైతే షిఫ్ట్ చేసే రోజు కూడా దింపచ్చు, లేకపోతే కొంచెం ముందు రోజు దింపినా సరిపోతుంది. కాబట్టి ముందు ఇక్కడ షెల్ఫ్స్ అన్నీ కూడా నేను ఖాళీ చేసేసాను. అట్ట డబ్బాలు చూసారా ఎంత చెత్త వచ్చిందో, ఇదంతా కూడా తుడిచేసి నీట్గా ఎత్తాలి. అయితే అమ్మకు కూడా కొన్ని గిన్నెలు కడిగే పని ఉంటే అమ్మ అది చూసుకుంటుంది. నేను అన్నయ్య ఇక్కడేమో నేను సర్దిస్తూ ఉంటే అన్నయ్య ఏమో అట్ట డబ్బాలన్నీ తీసుకెళ్ళి ఇంకొక పక్కకి పెడుతున్నాడు నీట్గా. ఇవంతా కూడా తుడిచేసి నేను చెత్త కూడా మా అన్నయ్యనే ఎత్తమని చెప్పాను అనమాట. ఒక బస్తా పెట్టుకుని ఇంకా అందులోనే చెత్త వేస్తూ ఉన్నాము. వాళ్ళు చెత్త వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు కదా, ఆ బస్తా మళ్ళీ నేను అడిగి తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ బస్తాలు ఎత్తుక్కోవడం కూడా కష్టమే, ఒకటే ఉంచుకుంటే ఈజీ అవుతుంది కదా మనకి. చెత్త ఇప్పుడు ఇల్లు సర్దుతున్నప్పుడు చాలా వస్తుంది కాబట్టి ఒకటి ఏదన్నా బస్తా అలా ఉంచుకుంటే మంచిదని చెప్పి ఇంకా నేను అదే ఉంచుకుంటూ ఉన్నాను.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
ఈ మధ్య అమ్మ ఏంటంటే పైన మొక్కల దగ్గర వెళ్ళి చూస్తుంది కానీ వంకాయలు అవన్నీ హార్వెస్ట్ చేయలేదు, అవి కాస్త కొంచెం కలర్ చేంజ్ అయిపోయాయి అన్నమాట. అలాగే కనకాంబరం పూలు కూడా కోయక చాలా రోజులైంది, అందుకనే ఇంకొకటిసారి ఇలా కోసి మాల కట్టి కృష్ణుడికి అయితే వేసింది. మీకు తెలుసో లేదో ఈ కృష్ణుడికి అమ్మనే పెయింటింగ్ అనేది వేసింది అనమాట. అది నేను ఆల్రెడీ లాంగ్ వీడియోలో షేర్ చేసుకున్నాను, షార్ట్ వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను. ఇది అమ్మ క్రియేటివిటీ అనమాట, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చూసారా ఎంత చెత్త వచ్చిందో ఇది మొత్తము. అయితే ఇందులో మనం మొబైల్ కొంటాం కదా, దానికి సంబంధించిన బాక్స్లే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇందులో ఎప్పుడెప్పుడు నుంచో అలా ఉంచేసినట్టున్నారు అమ్మ వాళ్ళు, అవే ఎక్కువ ఉన్నాయి. సో అవన్నీ కూడా తీసి ఇంకా అవసరం లేదు కదా అని చెప్పి ఇంకా అవన్నీ పడేస్తూ ఉన్నాను. ఒక పక్క నుంచి నేను తుడుచుకొస్తూ ఉంటే అన్నయ్యేమో ఇంకా చెత్త అంతా కూడా ఎత్తి పెడుతున్నాడు అనమాట. ఇంకా ఆల్మోస్ట్ మేము అన్నీ సర్దేసినట్టే ఈ మంచాలు, ఈ టీవీ అవన్నీ కూడా తీయాలన్నమాట. అయితే టీవీకి, అమ్మ వాళ్ళ టీవీకి ఏమైందంటే కొంచెం ఒక సైడు టీవీకి లైన్ వచ్చిందండి. అది ఏం మళ్ళీ రిపేరింగ్ చేయించాలేమో అనుకున్నాం కానీ అదే వచ్చింది అదే పోయింది. మరి ఎలా వచ్చిందో ఎలా పోయిందో కానీ పోయింది. తర్వాత ఇది అదేమంటారు పిల్లో కవర్స్ మేము ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాము మీషోలో. చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అనమాట. అలాగే ఈ నాప్కిన్స్ కూడా కొన్ని ఉంటాయి కదా యూజ్ చేసుకోవడానికి, కొంచెం ఏదన్నా క్లీన్ చేయాలన్నా లేకపోతే కిచెన్లో వాడుకోవడానికైనా ఉంటాయని చెప్పి నాప్కిన్స్ తీసుకున్నాం. అలాగే సింగిల్ కాట్ బెడ్షీట్స్ కూడా ఆర్డర్ పెట్టింది. ఇవన్నీ కూడా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. మీషోలో ఆర్డర్ పెట్టామన్నమాట సింగిల్ కాట్ బెడ్షీట్స్. రెండు కూడా క్వాలిటీ అనేవి బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి, క్వాలిటీ సూపర్ ఉందన్నమాట. అవే ఇక్కడ నేను షార్ట్ వీడియో కోసం అని వీడియో తీసుకున్నా, అది మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఓవరాల్గా ఆ రోజు నేను ప్యాకింగ్ అంతా చేశానని చెప్పా కదా, అయిపోయిన తర్వాత మీతో చూపిస్తున్నాను. ఇట్లా సరుకులు ఉంటాయి కదా, గ్రాసరీస్ అవన్నీ కూడా ఇట్లా ప్యాక్ చేసి ఒక పక్కకు పెట్టేసాము. అవసరం ఉన్నవి తీసుకుని మళ్ళీ ఆ సంచిలో పెట్టేస్తున్నాము. తర్వాత ఈ షెల్ఫ్లు అన్నీ కూడా సర్దేశాను. కాకపోతే మా పింటు తినే పెడిగ్రీ అవి ఉంటాయి కదా, అవి ఒక్కటి మట్టుకే బయట ఉంచామన్నమాట. వీలైనన్ని బ్యాగ్లలో ఇంకా అట్ట డబ్బాలలో ప్యాక్ చేసి టేప్ అయితే వేసి పెట్టేశాము. ఇంకా జస్ట్ అక్కడికి వెళ్ళాక దింపేసుకొని ఒక్కొక్కటి ఓపెన్ చేసి మనం సర్దేసుకోవడమే. అయితే ఇక్కడ బట్టలకి ఏంటంటే అట్ట డబ్బాలు సరిపోలేదు, ఇంకా తెప్పిద్దాము, తెప్పించిన తర్వాత ప్యాక్ చేద్దామని ఇంకా మడత పెట్టి అలా షెల్ఫ్లో పెట్టి ఉంచాము. ఇంకా మా అన్నయ్య అట్ట డబ్బా తీసుకొని రాగానే అవి కూడా అందులో పెట్టి ప్యాక్ చేసేస్తామన్నమాట.
ఓవరాల్గా లుక్ అయితే ఇది. కొంచెం నీట్గా చేసేసుకున్నాం, బెడ్షీట్ మార్చేసాము, ఎందుకంటే అంత దుమ్ము పని చేసాం కాబట్టి ఇంకొక బెడ్షీట్ అయితే వేసామన్నమాట. ఇదిగోండి మా బండి అయితే రిపేరింగ్ అయిపోయి వచ్చేసింది మొత్తానికి. దేనికైనా టైం రావాలన్నట్టు మేము ఎప్పటి నుంచో అనుకుంటున్న పని ఇప్పటికైంది అనమాట. ఇదేంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక పక్కకి మూలకు పెట్టేసి ఉంచేసాము. దగ్గర దగ్గరగా 5-6 ఇయర్స్ అవుతుంది అనుకుంటా, ఇంకా ఎక్కువనే అవ్వచ్చు. ఈ బండి పక్కన పెట్టి ఎప్పుడు రిపేరింగ్ చేపిద్దాం అనుకున్నా కూడా తర్వాత చూద్దాంలే తర్వాత చూద్దాంలే అని చెప్పి వదిలేసి ఇది ఇలా పక్కకే పెట్టేశాము. ఇన్నాళ్ళకి దీన్ని మళ్ళీ రిపేరింగ్ అయితే చేయించాము. బండి అయితే మొత్తం కొత్తగా మారిపోయింది, చాలా బాగా అయిందనమాట. రిపేరింగ్ అంతా కూడా అయిపోయింది. తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కోసం నేను పూల్ మక్నా అంటారా దీన్ని, నాకు కరెక్ట్గా పలకడం రాదు, ఇదైతే చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి తప్పకుండా. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా హౌస్ షిఫ్టింగ్ అవి వీడియోస్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? Thanks for watching. Take care. Bye bye.